ఓం శ్రీ గురుభ్యో నమః. Sri Panchangam శ్రవణానికి స్వాగతం. శ్రీ శోభకృన్నామ సంవత్సరం, దక్షిణాయనం, హేమంత ఋతువు, పుష్యమాసం. ఈరోజు ఆదివారం, జనవరి పద్నాలుగు రెండు వేల ఇరవై నాలుగు. ఈరోజు సూర్యోదయం ఉదయం ఆరు గంటల నలభై ఒక్క నిమిషాలకు మొదలవుతుంది. ఈరోజు సూర్యాస్తమయం సాయంత్రం ఆరు గంటలకు ముగుస్తుంది. ఈరోజు తిథి తదియ ఉదయం ఎనిమిది గంటల ఒక నిమిషాల వరకు ఉంటుంది. తదుపరి చతుర్దశి రేపు తెల్లవారుజామున ఐదు గంటల వరకు ఉంటుంది. ఈరోజు నక్షత్రం ధనిష్ట ఉదయం పది గంటల ఇరవై మూడు నిమిషాల వరకు ఉంటుంది. తదుపరి శతభిషం. ఈరోజు యోగము సిద్ధి ఉదయం ఆరు గంటల ఇరవై రెండు నిమిషాల వరకు ఉంటుంది. తదుపరి వ్యతిపాత. ఈరోజు కరణము గరిజ ఉదయం ఎనిమిది గంటల ఒక్క నిమిషాల నుండి ఉంటుంది. తదుపరి వణిజ సాయంత్రం ఆరు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల వరకు ఉంటుంది. ఈరోజు వర్జము సాయంత్రం నాలుగు గంటల యాభై ఐదు నిమిషాల నుండి ఆరు గంటల ఇరవై రెండు నిమిషాల వరకు ఉంటుంది. ఈరోజు durmuhurtham సాయంత్రం నాలుగు గంటల ముప్పై ముప్పై నిమిషాల నుంచి ఐదు గంటల పదిహేను నిమిషాల వరకు ఉంటుంది. ఈరోజు rahukalam సాయంత్రం నాలుగు గంటల ముప్పై ఐదు నిమిషాల నుండి ఆరు గంటల వరకు ఉంటుంది. ఈరోజు yamagandam మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై ఒక్క నిమిషాల నుండి ఒంటి గంట నలభై ఐదు నిమిషాల వరకు ఉంటుంది. ఈరోజు అమృతకాలం లేదు. ఈరోజు సూర్యరాశి ధనస్సు, చంద్రరాశి కుంభరాశి. ఈరోజు తారాబలం మరియు చంద్రబలం. తారాబలం కలిగిన నక్షత్రాలు భరణి, రోహిణి, మృగశిర, ఆరుద్ర, పునర్వసు, ఆశ్లేష, పూర్వ పాల్గొని, హస్త, చిత్త, స్వాతి, జ్యేష్ఠ, పూర్వాషాఢ, శ్రవణ, ధనిష్ట, శతభిష, పూర్వభద్ర, రేవతి. చంద్రబలం కలిగి ఉన్న రాశులు మేష, వృషభ, సింహ, కన్య, ధనస్సు, కుంభరాశి. శుభం.